Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, నీవు నీ భూమిలో విత్తుటకు నీ గింజలకు కావలసిన వాన ఆయన కురిపించును. ఆమేన్. దేవుడు మన పంటలకు కావలసినటువంటి వానను ఆయన కురిపించబోతూ ఉన్నాడు. మనము ఎంత మంచి విత్తనాలు తీసుకున్నాను అంటే ఎంత మంచి కంపెనీ విత్తనాలు తీసుకున్నాను, ఎంత మంచి మట్టిలో ఎంత మంచి పొలములో వాటిని నాటినను, వాటికి తగ్గ అంటే సమృద్ధిగా నీటిని కానీ మనము అందించకపోతే ఆ పంట ఫలించదు. ఎప్పుడైతే ఎప్పుడైతే వాటికి సరిపోయేటటువంటి నీటి వసతిని మనము కల్పిస్తామో అప్పుడే ఆ పంట ఫలిస్తుంది. భారతదేశంలో ఎక్కువ పంట ఎక్కువగా ఆ పొలము పండించేది ఎక్కువగా కూడా వానల మీద ఆధారపడే పండిస్తూ ఉన్నాం. ఎక్కువ శాతం మంది వర్షము మీద ఆధారపడే వర్ష ఆధారిత పంటనే భారతదేశంలో ఎక్కువగా పండిస్తూ ఉన్నాం. చాలా కొద్ది మంది ఆ చెరువుల మీదను భూగర్భ జలాల మీదను ఆధారపడి పంటను పండిస్తూ ఉన్నారు. ఆ వర్షము మీద ఆధారపడే మనం ఎక్కువ పంటను పండిస్తూ ఉన్నాం. ఒక సంవత్సరం కానీ వర్షము పడకపోతే ఒక సంవత్సరంలో ఆ ప్రాంతంలో ఎంత పంటనైతే ఉత్పత్తి చేస్తూ ఉంటామో ఆ ఉత్పత్తిలో సగానికంటే ఎక్కువగా తగ్గిపోతూ ఉంది. రెండు సంవత్సరాలు కానీ ఒక ప్రాంతంలో వాన పడకపోతే ఆ ప్రాంతంలో కరువు వస్తుంది. అంటే తినటానికి తిండి దొరకని పరిస్థితి ఏర్పడి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వేరే ప్రాంతాలకి వలస వెళ్ళిపోయే పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. అంటే ఒక వాన పడకపోతే మనిషికి తినటానికి కూడా తిండి దొరకనంత పరిస్థితి మనము అనుభవించాల్సిన స్థితి మనం కలిగి ఉన్నాం. కనుక ఆ వాన యొక్క ప్రభావము పంట మీద అంత ప్రభావము చూపిస్తూ ఉంటుంది. కనుక దేవుడు అంటూ ఉన్నాడు, ఇదిగో మీ గింజలకు మీరు గింజ మీ గింజలకు కావాల్సిన వాన నేను కురిపిస్తాను అని. మరి దేవుడు చెప్తూ ఉన్నాడు, బాగానే ఉంది, వాన కురిపిస్తాను అంటూ ఉన్నాడు. నిజంగా దేవుడికి వాన లోబడుతుందా అంటే దేవుడు వాన కురవమంటే కురుస్తుందా, వాన ఆగమంటే ఆగుతుందా? అది దేవునికి సాధ్యమేనా అనే డౌట్ కానీ మనకు వస్తే ఆయనకి ఖచ్చితంగా సాధ్యమే. ఎందుకంటే ప్రకృతి ఆయనకి లోబడుతూ ఉంది. ఎందుకంటే ఆయన సృష్టించిందే కదా ఇదంతా. మనం ఒకసారి ద్వితీయోపదేశకాండము పదకొండవ అధ్యాయము పద్నాలుగవ వచనం చూస్తే, మీ దేశమునకు వర్షము అనగా తొలకరి వానను కడవరి వానను దాని దాని కాలమున కురిపించెదను, అందువలన నీవు నీ ధాన్యమును నీ ద్రాక్షారసమును నీ నూనెను కూర్చుకొందువు. తొలకరి వాన కడవరి వాన దాని దాని కాలమున కురవాలి. ఈ మనం మనం ఏం చేస్తామంటే మన యొక్క దేశంలో మనం ఏం చేస్తామంటే తొలకరి వాన వచ్చే సమయానికి ఆ పనులు ఏదో ప్రా వ్యవసాయ పనులు ప్రారంభిస్తారు.
ఆ కడవరి వాన వచ్చిన ఆ వాన ఈ వాన దాని దాని కాలమున కురిస్తేనే ఆ పంట చక్కగా పండుతుంది. ఆ ఆ పంట మన చేతికి వస్తుంది. ఒకవేళ తొలకరి వాన అనేది కొంచెము లేటుగా వచ్చినా, కడవరి వాన అనేది కొంచెము ముందుగా వచ్చినా కూడా పంట సమృద్ధిగా పండదు. అంటే వాన కురవటం ముఖ్యమే కాదు, దానితో పాటు దాని దాని కాలమున కురవటం కూడా ముఖ్యమే. వర్షం రావటం మాత్రమే ముఖ్యమైనది కాదు, అది దాని దాని కాలమున అంటే పంటలు పండటానికి ఏ సమయంలో రావాలో ఆ సమయంలోనే వస్తేనే ఆ పంట పండటానికి ఉపయోగపడుతుంది. పంట పండే సమయంలో కాకుండా ఆ పంటలు మనం ఆ విత్తనాలు విత్తే సమయంలో కాకుండా దానికి ముందు ఎంత పడినను లేదా ఆ సమయానికి తర్వాత ఎంత పడినను వాన ఉపయోగము లేదు. అంటే ఇక్కడ దాని దాని సమయమున కురవటం కూడా ముఖ్యమే. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే దేవుడు ఆ శక్తి కలిగి ఉన్నాడు. ఎందుకంటే ఆయన చెప్తూ ఉన్నాడు, మీ దేశానికి వర్షాన్ని నేను కురిపిస్తా, మీ దేశంలో తొలకరి వాన కడవరి వాన దాని దాని కాలమున నేను కురిపిస్తా, అప్పుడు నీ ధాన్యాన్ని, నీ ద్రాక్షారసాన్ని, నీ యొక్క నూనెను నువ్వు కూర్చుకుంటావు. అంటే వాటిని ఫలించేలాగా నువ్వు చేసుకొని వాటిని సమృద్ధిగా నువ్వు తీసుకోగలుగుతావు. అది ఆయన చెప్తూ ఉన్నాడు. ఆయన అంటే వాన కురిపించగలిగిన శక్తి కలిగిన దేవుడు అని. ప్రకృతి సైతము ఆయనకి లోబడుతూ ఉందని ఇంకా మనం గమనిస్తే, ఏలియా గారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆహాబుని అహాబు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయనకి ఒక వార్నింగ్ ఇచ్చేసి వచ్చి ఆ వార్నింగ్ ఇచ్చేసి ఆయన ముందే చెప్తూ ఉన్నాడు, వర్షం పడదు అని. అంటే దేవుడు తన యొక్క ప్రవక్త నోటి ద్వారా వచ్చిన మాటను బట్టే వానని ఆపివేశాడు. మళ్ళీ ఏలియా గారు దేవుడిని అడిగితే, అంటే ప్రార్థిస్తే వానను కురిపించాడు. అంటే వాన పడటము పడకపోవటము అనేది దేవుని ఆధీనంలో ఉంది. ఆయన మాట సెలవిస్తే వాన పడుతుంది, ఆయన మాట సెలవిస్తే వాన ఆగిపోతుంది. అట్లాగే ఆయన ప్రవక్తల ద్వారా కూడా, అంటే ఆయన ఆయనకి మనము ప్రార్థన చేస్తే, ఈ ప్రవక్త ఏం చేస్తూ ఉన్నాడు? దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. అంటే మనము దేవుణ్ణి అడిగినా కూడా, ఒక ప్రవక్త స్థానంలో ఉండి మనము దేవుణ్ణి అడిగినా కూడా ఆయన ఆ వర్షమును కురిపించటము లేదా ఆ వర్షమును ఆపివేయటము చేయగలుగుతూ ఉన్నాడు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే వర్షం అనేది దేవునికి లోబడుతూ ఉంది. వర్షం అనేది దేవుడు సృష్టించినది.
ఆ వర్షము దేవుడు కురవమంటే కురుస్తుంది, ఆగమంటే ఆగుతుంది. కనుక ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నీవు నీ భూమిలో విత్తుటకు నీ గింజలకు కావలసిన వాన నేను కురిపిస్తా. ఆ వానను నీ కురిపించటాన్ని బట్టి నీవు నీ భూమిలో ఆ విత్తనాలను విత్తి వాటిని అభివృద్ధి చెంది అవి ఫలించి మనకి పంటను ఇస్తాయి కనుక అప్పుడు మనము సమృద్ధిగా తినగలుగుతాం. అప్పుడు మన దేశంలో కరువు రాకుండా సమృద్ధిగా ఉండగలుగుతాం. దేవుడు ఏం వాగ్దానం చేస్తూ ఉన్నాడంటే, మీ పంటలకు కావలసినటువంటి ఆ వానను నేను కురిపిస్తా, దాని ద్వారా మీరు సమృద్ధిగా పంటను పండించగలుగుతారు, దాని ద్వారా మీరు సమృద్ధిగా ఉండగలుగుతారు, ఏ కరువు మీ ప్రాంతానికి సమీపించకుండా నేను చేస్తాను అని ఆయన మనకి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆమేన్.